Bangarraju తర్వాత సీనియర్ హీరో నాగార్జున చేసిన the ghost cinema పెద్దగా అలరించలేకపోయింది. ఈ సినిమాకు వచ్చిన ఓపెనింగ్స్ చూసి నాగార్జున స్టార్డంపై అనుమానాలు కలిగించేలా చేశాయి. దీంతో సరైన కథతో, అది కూడా మాస్ ఓరియంటెడ్ సబ్జెక్టుతో రాబోతున్నారు. తాజా సినిమాతో కొరియోగ్రాఫర్ విజయ్ బిన్ని దర్శకుడిగా టాలీవుడ్కు పరిచయం కాబోతున్నాడు. ఈ మూవీకి నాసామిరంగ అనే టైటిల్తో ఓ సినిమా చేస్తున్నట్టు ప్రకటించడమే కాకుండా ఈ సినిమా ఫస్ట్ లుక్తో పాటు ఓ వీడియోను అప్పట్లో అక్కినేని నాగార్జున బర్త్డే సందర్భంగా రిలీజ్ చేస్తే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు ధమాకా మూవీకి కథను అందించిన బెజవాడ ప్రసన్న కుమార్ కథనం అందిస్తున్నారు. అంతేకాదు, ఈ చిత్రాన్ని 4 నెలల్లో పూర్తి చేసి సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తున్నారు. ఈ సినిమాలో నాగార్జున సరసన అమిగోస్ ఫేమ్ ఆషికా రంగనాథ్ నటిస్తుంది. తాజాగా ఈ సినిమాలో ఫస్ట్ లిరికల్ పాటను రిలీజ్ చేస్తే మంచి రెస్పాన్స్ వచ్చింది. లేటెస్ట్గా ఈ మూవీ నుంచి టీజర్ను విడుదల చేశారు. ఈ teaser Nagarjuna mark village action డ్రామాగా తెరకెక్కించారు. ఈ సినిమాలో నాగార్జునతో పాటు అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కూడా కీలక పాత్రలో నటించడం విశేషం. మొత్తంగా సంక్రాంతి బరిలో ఊర మాస్ యాక్షన్ మూవీతో నాగార్జున హిట్ కొట్టేలా కనిపిస్తున్నారు.